సాధారణంగా ప్రతి ఒక్కరూ వారి జీవితంలో సంపద పెరగాలని సుఖ సంతోషాలతో గడపాలని భావిస్తారు ఈ క్రమంలోనే తమ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలని నిరంతరం ఎంతో కష్టపడుతుంటారు అయితే కొందరికి మాత్రం ఎంత కష్టపడి పని చేస్తున్నప్పటికీ చేతిలో డబ్బు నిలవదు మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు ఇంట్లో స్త్రీలు పాటించే కొన్ని విధివిధానాలు బట్టి మీ ఇల్లు ఉంటుంది కాబట్టి మీ భర్త యొక్క సంపద పెరగాలంటే ఇంట్లో ఉండే స్త్రీలు కొన్ని సులభమైన పరిహారాలు పాటిస్తే ఉత్తమ ఫలితాలను పొందవచ్చని పండితులు చెబుతున్నారు మరి స్త్రీలు ఎలాంటి పరిహారాలు పాటిస్తే మీ ఇంట్లో సంపద పెరిగే ఆనందంగా ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం ఒక పసుపు రంగు వస్త్రంలో పచ్చ కర్పూరం ని ఉంచి మూటగట్టి పూజ గదిలో ఉంచి ప్రతిరోజు ఆ మూటకి ధూపం వేస్తూ ఉంటే మీ ఇంట్లో ధనాకర్షణ అనేది విపరీతంగా పెరుగుతుంది అలాగే ఆకుపచ్చ రంగులో ఉన్న ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ పర్సులో ఉంచుకోవాలి అలాగే ఇంట్లో మీరు డబ్బు భద్రపరిచే బీరువాలో కూడా ఐదు ఆకుపచ్చ యాలకులు ఉంచాలి వీటిని వారానికి ఒకసారి మార్చాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎండిపోయిన యాలకులు ఉంచరాదు ఆకుపచ్చ యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది తద్వారా మీ ఇంట్లో బాగా సంపద పెరుగుతుంది వివాహమైన స్త్రీలు వీలైనంత వరకు ఎరుపు రంగు గాజులను కాని ఆకుపచ్చ గాజులను కాని వేసుకోవాలి అలాగే దరిద్రులు కూడా కుబేర్లు చేసే శక్తి గవ్వలకి మాత్రమే ఉంటుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం చేయాలంటే శుక్రవారం రోజున ఇరవై ఒకటి గవ్వలను తీసుకుని వాటిని మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి ఈ పరిహారం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు ఏ ఇంట్లో అయితే లఫింగ్ బుద్ధా విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు పరంగా భారీ స్థాయిలో లాభం కలుగుతుంది ఈ విగ్రహం ఇంట్లో ఉంటే మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఏదైనా మీ కోరిక త్వరగా నెరవేరాలంటే శుక్రవారం ఇంట్లో పూజ చేసి దేవునికి ఎండద్రాక్ష ద్రాక్ష నైవేద్యంగా పెట్టి నమస్కారం చేయండి ఇలా ఐదు శుక్రవారాలు చేస్తే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం పెరిగి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి ధూపం నుండి వచ్చే పొగ మీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగిస్తుంది గోవు పిడకలు తీసుకొచ్చి వాటిని కాల్చి వాటితో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది మంగళవారం శుక్రవారం రోజుల్లో దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి సుమంగలి స్త్రీలు కొత్త గాజులను వేసుకోవాలంటే ఉదయం కాని సాయంత్రం కాని వేసుకోవాలి అంతేకాని మిట్ట మధ్యాహ్నం సమయంలో కొత్త గాజులు ధరించకూడదు స్త్రీలు శుక్రవారం కాని ఆదివారం కాని గాజులను కొంటే చాలా మంచిది స్త్రీలు ఈ రోజులలో గాజులు కొంటే మీ భర్త ఆయుష్ అనేది పెరుగుతుంది అదే మంగళవారం గాని శనివారం గాని గాజులను కొనకూడదు మరియు ధరించకూడదు దీనివల్ల మీ భర్త ఆయుష్ మరియు సంపద తగ్గిపోతుంది మీ ఇంట్లోని పూజ గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టుకోవాలి దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పించంతో దేవుడికి గాలి విసరండి దేవుడికి ఇలా సేవ చేస్తే మీ ఇంటిపైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది అలాగే సంపదకు దేవతైన లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు పిల్లలు చదువుకునే గదిలో నెమలి పింఛాన్ని తప్పకుండా పెట్టండి ఇలా చేయడం ద్వారా మీ పిల్లల ఏకాగ్రత బాగా మెరుగుపడుతుంది దీనివల్ల మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరిగి మంచి విద్యా బుద్ధులు వస్తాయి శుక్రవారం రోజున ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో ఐదు లవంగాలు ఉంచి మూటగట్టి ఆ మూటను పూజ గదిలో ఉంచి పూజ చేయండి పూజ పూర్తయిన తర్వాత ఆ మూటకు కర్పూర హారతి ఇచ్చి ధూపం వేసి ఆ మూట మీ బీరువాలో పెట్టుకోండి ఇలా చేస్తే మీ భర్త ఆదాయం బాగా పెరుగుతుంది శివపూజలో ఎరుపు రంగు పువ్వులు ఉపయోగించకూడదు కేతకి చంపా వంటి సువాసన కలిగిన పువ్వులను కూడా శివపూజకు వాడకూడదు తెలిసి చేసినా తెలియక చేసినా శివపూజకు ఈ పువ్వులు వాడినప్పుడు పూజకు తగిన ఫలితం దొరకదు నందివర్ధనం పూలతో శివునికి పూజ చేస్తే శివానుగ్రహం లభిస్తుంది ఎట్టి పరిస్థితిలోనూ ఇంట్లో ముళ్ల చెట్లను పెంచుకోకూడదు ముళ్ళ చెట్లు ఇంట్లో ఉంటే మంచిది కాదు మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే కాలికి నల్ల దారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉండవు అలాగే మీపైన నరదిష్టి తగలదు స్త్రీలు ఎడమ కాలికి మాత్రమే నల్ల దారం కట్టాలి పురుషులు ఎల్లప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి మీ ఇంటి ప్రధాన తలుపు వీలైనంత వరకు ఉత్తర దిశలో కాని తూర్పు దిశలో కాని ఉండేలా చూసుకోండి వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసించాలంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క పెంచుకోవాలి ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అలాగే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది దీంతో మీ ఇంట్లో సిరిసంపదలు కలుగుతాయి కలబంద మొక్కను ఇంట్లో ఉంచుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఎవరైనా నిరంతరం అనారోగ్యంతో ఉంటే వారి పడకదదిలో కలబంద మొక్కను పెట్టుకుంటే ఆరోగ్యంగా ఉంటారు ఇంటి సింహద్వారాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు కనుక మీ ఇంటి గడప దగ్గర చెప్పులను చిందర వందరగా పడేయకూడదు గడప మీద కాలు పెట్టకూడదు ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరచినట్టవుతుంది లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలం చాలా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలు దక్షిణ ముఖంగా పెట్టకూడదు ఎందుకంటే దక్షిణ దిశ అంటే పితృదేవతలకు సంబంధించినది పూజ గదిలో ఉండే దేవుడి పటాలు పాతవి ఉంచకూడదు మీ పూజ గదిలో పాత దేవుని పటాలు ఉంటే వాటిని మీ దగ్గరలో ఉన్న ఆలయంలో పెట్టండి లేదా నదిలో నిమజ్జనం చేయండి కొబ్బరి నూనెతో వర్ధనారీశ్వరునికి దీపారాధన చేస్తే మీకు మంచి దాంపత్య జీవితం సిద్ధిస్తుంది శనివారం రోజున వెంకటేశ్వర ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శించుకుని ఆలయంలో ఆవు నేతితో దీపం వెలిగించాలి ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మీ బాధలన్నీ తొలగి ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి